నమస్తే తెలంగాణకి హైదరాబాద్ లోని మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మినిమల్ ఇన్వెస్టర్స్ సర్జరీలో వంద గుండె ఆపరేషన్ ఆ వంద మంది కోలుకున్న పేషెంట్స్ తో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసింది హాస్పిటల్ యాజమాన్యం పేషెంట్ల జీవితాలను దృష్టిలో ఉంచుకొని పేషెంట్ల గుండె ఆరోగ్యంగా ఉండేందుకు బైపాస్ సర్జరీలు చేయకుండా పెరిగిన టెక్నాలజీతో మినిమల్ ఇన్వెస్టర్స్ సర్జరీ ద్వారా ఛాతిపై మూడు ఇంచుల కోతతో విజయవంతంగా ఆపరేషన్లు నిర్వహించేందుకు వీలుగా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ అత్యాధునిక పరికరాలను అందుబాటులోకి తీసుకొచ్చి గుండె ఆపరేషన్లను సక్సెస్ చేస్తున్నారు మల్లారెడ్డి హెల్త్ సిటీ డైరెక్టర్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ నార్త్ హైదరాబాద్ లోనే మొట్టమొదటిగా డాక్టర్ హరీష్ బడామై కార్జియాలజీ ఆధ్వర్యంలో మినిమల్ ఇన్వెస్టర్స్ సర్జరీలను మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లోనే తక్కువ రేటుకే చేస్తూ రెండు వారంలో పేషెంట్ పూర్తిగా కోలుకునే విధంగా గుండె ఆపరేషన్లను విజయవంతంగా నిర్వహిస్తున్నామని దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలన్నారు మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ డాక్టర్ భద్రారెడ్డి మాట్లాడుతూ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో గడిచిన పది నెలల్లోనే వంద మినిమల్ ఇన్వెస్టర్స్ కార్జియాక్ సర్జరీలు విజయవంతంగా నిర్వహించామని రానున్న మూడు నెలల్లో రోబోటిక్ సర్జరీలతో అతి తక్కువ టైంలో మెరుగైన సర్జరీలను చేసే అతి తక్కువ టైంలో పేషెంట్లు త్వరగా కోలుకునే విధంగా అధునాతన ఎక్విప్మెంట్ మిషన్లను ఆధారంగా ఏర్పాటు చేస్తున్నామన్నారు తొందరగా డిస్చార్జ్ చేస్తా నాలుగు రోజులు అన్నారు అలాగే నాలుగు రోజులు బయటకు వచ్చేసాం ఆ విధంగా చూసినట్టు చాలా చక్కటి టెక్నిక్ అనేది చెప్పాలి ఎక్స్పీరియన్స్ గురించి చెప్పంటే ముందు నేను కొంచెం కంగారు పడ్డాను ఎందుకంటే నాకు ఆపరేషన్ బేసికల్గా నేను తీసేది చేశాను నాకు ఏం తెలియలేదు ఆపరేషన్ గురించి నేను చెప్పడం ముందు తర్వాతే చెప్తాను చెప్తానన్నా ఎక్కడ ఆపరేషన్ అయిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అది కట్ చేసిన దగ్గర చిన్న అంటే ఎక్కడి నుంచి ఇక్కడ దగ్గర ఉంది కట్ ఈ కట్టలేదు కానీ అవి కూడా తగ్గడానికి మామూలుగా ఏదో టైం ఎక్కువ పడుతుంది అది ఇదోగా ఎంత కేర్ తీసుకుంటామో చాలా ఇంపార్టెంట్ ఈ నాలుగు రోజులు వాటిలో పెట్టినప్పుడు ఈ స్టాఫ్ అందరూ వాళ్ళు పారామెడికల్స్ కానివ్వండి డాక్టర్లు కానివ్వండి ఎవరైనా సరే వాళ్ళు చేసిన సర్వీస్ చాలా బాగుంది ఐ లైక్ దిస్ ధర వచ్చింది హాస్పిటల్ పర్టికులర్లీ దీని గురించి మనం అందరూ నోట్ మాట్లాడాలి తమ తప్పకుండా నానంటే సాటిస్ఫైడ్ అయ్యింది అంటే తప్పకుండా నాకు కూడా చెప్తాను అంటే తప్పకుండా ఇంకా ఈ రకమైన ఆల్ప ఆపరేషన్లు బాగా జరగాలని నేను కోరుకుంటున్నాను అలా అని చెప్పి అందరూ ఇటువంటి జబ్బుతో రాకూడదని మనం అనిపిస్తాం అందరూ ఉండాలి ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను తప్పనిసరినప్పుడు సక్కనిక్ టెక్నిక్ నమస్కారం కొంచెం వాయిస్ తగ్గింది నాది కర్నూలు సారు కర్నూలులో మైకుల హాస్పిటల్లో సర్జరీ చేస్తున్నాయి నాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ యోగా మాస్టర్ ఉంది నా పేరు గుస్తేపల్లి ఫుల్ జనరల్ జనర చెకప్ చెకప్ కోసం సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో చే పోయినాను పోయిన తర్వాత టీఎంజీలో పాజిటివ్ వచ్చింది వచ్చిన తర్వాత జోగ్రామ్ అనుకున్నాను సరిగ్గా లేకపోతే మళ్ళీ ఎంక్వైరీ చేసుకుంటే సారు బాగా చేస్తాడంటే హైదరాబాద్కి వచ్చిన వచ్చిన తర్వాత సార్ ఇప్పుడు టీచ్ చేశారు కదా ఇదల్లా మా బడ్జెట్ ఫోర్ ల్యాక్సే ఉండేది కానీ సార్ టీచ్ చేసిన తర్వాత మైండ్ డబ్బు ఖర్చు చేయడం మనకు తొందర రికవర్ అయితే మేలని ఉద్దేశంతో ఎక్కువ సర్జరీ ఉండదని చెప్తే మైండ్ మార్చుకొని అప్పటికప్పుడు మైండ్ చేంజ్ చేసుకొని ఆపరేషన్ చేసినాడు సరే హ్యాపీగా సంతోషంగా మాట్లాడేసినాడు లోన హాస్పిటల్లో స్టా కూడా చాలా బాగా చేశారు చాలా సంతోషమైంది హాస్పిటల్లో ఫస్ట్ టైం రావడం నేను సిక్స్టీ ఇయర్స్లో కానీ అది ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు సార్ నడితే జెనెటిక్ అన్నాడు ఇవ్వము చెప్పి అన్నాడు కానీ మనం ఏం వచ్చింది పోగొట్టుకునిగానే మనం ప్రయత్నం చేయాలి అని సార్ చెప్పినట్లు ఒప్పుకున్నాను సర్జరీ చేసిన వాళ్ళు నాకు లేదు ఇప్పుడు లేదు అప్పుడు లేదు నాలుగు రోజులు నడిపించినాడు మెట్లు మెట్లెక్కించినాడు కాబట్టి సక్సెస్ అయింది సంతోషం నమస్కారం సో ఈరోజు ఐఎమ్ వెరీ ప్రౌడ్ దట్ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మేము జస్ట్ వెరీ షార్ట్ టైం అంటే పది నెలల్లో మేము వంద మినిమల్ ఇన్వేసివ్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము ఇవి ఏపీ తెలంగాణలో కాకుండా సౌత్ ఇండియాలోనే వన్ ఆఫ్ ద హైయెస్ట్ కౌంటర్ అంటే అరౌండ్ టెన్ టువెల్వ్ మినిమల్ ఇంగ్రేజివ్ సర్జరీస్ మేము చేయగలుగుతున్నాము సో ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడు వంద కార్డియట్ సర్జరీలో ఓన్లీ ఇండియాలో పది లేకపోతే పన్నెండు మినిమల్ ఇంగ్రేజివ్ టెక్నిక్ లో చేస్తున్నాము అండ్ మోర్ ఎందుకు ప్రౌడ్ అంటే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ భద్రారెడ్డి గారు ప్రీతి రెడ్డి గారు ఆ నమ్మకం నా మీద ఉండి ఈ టెక్నాలజీ ఇక్కడ చేయగలుగుతాము ఇట్స్ పాసిబుల్ అంటే ఏ సెంటర్ ఆఫ్ ద సిటీ కాకుండా ఒక నార్త్ హైదరాబాద్ ఇక్కడ ఇంట్లో లేకున్న ప్లేస్ కూడా మేము ఇన్ని సర్జరీ దట్స్ అ ప్రౌడ్ మూమెంట్ అండ్ ఇది కాకుండా నేను ఎన్నో హాస్పిటల్స్లో పనిచేసినాను కానీ ఇక్కడ ఉండేది ఫెసిలిటీస్ కానీ ఆ టెక్నాలజీ కానీ ఆ ఇన్స్ట్రుమెంటేషన్ ఆ స్టాఫ్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది ఏంటంటే పీపుల్ కి తెలియదు ఈ ఇలాంటి హాస్పిటల్ ఈ ఏరియాలో ఉంది ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అని ఇది నాకు ఎందుకు పాసిబుల్ అయిందంటే నేను మల్టిపుల్ హాస్పిటల్స్ పని పనిచేసిన ఇప్పుడు ఈ టెక్నాలజీ కోసం స్పెషల్గా నేను ఇక్కడ వచ్చినాను అండ్ త్వరలో మేబీ నెక్స్ట్ మంత్ నుంచి మేము రోబోటిక్ కార్డియక్ సర్జరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం అంటే ఇంకా రోబోట్ మిషన్ త్రూ ఈ సర్జరీస్ చేస్తాం దీని నుంచి ఏమైతుందంటే ఇంకా అడ్వాన్స్మెంట్ స్టెప్ బియాండ్ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ అండ్ మేబీ నెక్స్ట్ ఇయర్ ఈ టైంలో మీ అందరితో మాట్లాడుతూ ఉంటాను మేము వంద రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము అండ్ దెన్ విల్ బి ఆఫ్ ద టాప్ హాస్పిటల్స్ ఇన్ ఇండియా టు అచీవ్ దిస్ వీటి నమస్కారం సో ఈరోజు ఐఎమ్ వెరీ ప్రౌడ్ దట్ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మేము జస్ట్ వెరీ షార్ట్ టైం అంటే పది నెలల్లో మేము వంద మినిమల్ ఇన్వేసివ్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము ఇవి ఏపీ తెలంగాణలో కాకుండా సౌత్ ఇండియాలోనే వన్ ఆఫ్ ద హైయెస్ట్ కామెంట్ అంటే అరౌండ్ టెన్ టువెల్వ్ మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్ మేము చేయగలుగుతున్నాము సో ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడు వంద కాడియల్ సర్జరీలో లో ఓన్లీ ఇండియాలో పది లేకపోతే పన్నెండు మినిమల్ ఇంగ్ టెక్నిక్ లో చేస్తున్నాము అండ్ మోర్ ఎందుకు ప్రౌడ్ అంటే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ భద్రారెడ్డి గారు ప్రీతి రెడ్డి గారు ఆ నమ్మకం నా మీద ఉంది ఈ టెక్నాలజీ ఇక్కడ చెయ్యగలుగుతాము ఇట్స్ పాసిబుల్ అంటే ఏరి సెంటర్ ఆఫ్ ద సిటీ కాకుండా ఒక నార్త్ హైదరాబాద్ ఇక్కడ ఇంట్లో లేకున్న ప్లేస్ కూడా మేము దట్స్ అ ప్రౌడ్ మూమెంట్ అండ్ ఇది కాకుండా నేను ఎన్నో హాస్పిటల్స్ లో పనిచేసినాను కానీ ఇక్కడ ఉండేది ఫెసిలిటీస్ కానీ ఆ టెక్నాలజీ కానీ ఆ ఇన్స్ట్రుమెంటేషన్ ఆ స్టాఫ్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది ఏమంటే పీపుల్ కి తెలియదు ఈ ఇలాంటి హాస్పిటల్ ఈ ఏరియాలో ఉంది ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అని ఇది నాకు ఎందుకు పాసిబుల్ అయిందంటే నేను మల్టీపుల్ హాస్పిటల్స్ చేసిన ఇప్పుడు ఈ టెక్నాలజీ కోసం స్పెషల్గా నేను ఇక్కడ వచ్చినాను అండ్ త్వరలో మేబీ నెక్స్ట్ మంత్ నుంచి మేము రోబోటిక్ కార్డియక్ సర్జరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం అంటే ఇంకా రోబోట్ మిషన్ త్రూ ఈ సర్జరీస్ చేస్తాం దీని నుంచి ఏమైతుందంటే ఇంకా అడ్వాన్స్మెంట్ స్టెప్ బియాండ్ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ అండ్ మేబీ నెక్స్ట్ ఇయర్ ఈ టైంలో మీ అందరితో మాట్లాడుతూ ఉంటాను మేము వంద రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము అండ్ దెన్ వన్ ఆఫ్ ద టాప్ హాస్పిటల్స్ ఇండియా టు అచీవ్ దాప్ నమస్కారం సో ఈరోజు ఐఎమ్ వెరీ ప్రౌడ్ దట్ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మేము జస్ట్ వెరీ షార్ట్ టైం అంటే పది నెలల్లో మేము వంద మినిమల్ ఇన్ వేసి కార్డియాక్ సర్జరీస్ చేసినాము ఇవి ఏపీ తెలంగాణలో కాకుండా సౌత్ ఇండియాలోనే వన్ ఆఫ్ ది హైయెస్ట్ కౌంటే అంటే అరౌండ్ టెన్ టు ట్వెల్వ్ మినిమల్ ఇంగ్రేజివ్ సర్జరీస్ మేము చేయగలుగుతున్నాము సో ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడు వంద కార్డియన్ సర్జరీలో ఓన్లీ ఇండియాలో పది లేకపోతే పన్నెండు మినిమల్ ఇంగ్రేజివ్ టెక్నిక్ లో చేస్తున్నాము అండ్ మోర్ ఎందుకు ప్రౌడ్ అంటే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ భద్రారెడ్డి గారు ప్రీతిరెడ్డి గారు ఆ నమ్మకం నా మీద ఉంది ఈ టెక్నాలజీ ఇక్కడ చేయగలుగుతాము ఇట్స్ పాసిబుల్ అంటే ఏ సెంటర్ ఆఫ్ ద సిటీ కాకుండా ఒక నార్త్ హైదరాబాద్ ఏ ఇక్కడ ఇంట్లో లేకున్న ప్లేస్ కూడా మేము ఇన్ని సర్జరీ చేయగలిగాం అ ప్రౌడ్ మూమెంట్ అండ్ ఇది కాకుండా నేను ఎన్నో హాస్పిటల్స్లో పనిచేసినాను కానీ ఇక్కడ ఉండేది ఫెసిలిటీస్ కానీ ఆ టెక్నాలజీ కానీ ఆ ఇన్స్ట్రుమెంటేషన్ ఆ స్టాఫ్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది ఏమంటే పీపుల్ కి తెలియదు ఇలాంటి హాస్పిటల్ ఈ ఏరియాలో ఉంది ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అని ఇది నాకు ఎందుకు పాసిబుల్ అయిందంటే నేను మల్టిపుల్ హాస్పిటల్స్ పని పనిచేసినాక ఇప్పుడు ఈ టెక్నాలజీ కోసం స్పెషల్గా నేను ఇక్కడ వచ్చినాను అండ్ త్వరలో మేబీ నెక్స్ట్ మంత్ నుంచి మేము రోబోటిక్ కార్డియక్ సర్జరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం అంటే ఇంకా రోబోట్ మిషన్ త్రూ ఈ సర్జరీస్ చేస్తాం దీని నుంచి ఏమైతుందంటే ఇంకా అడ్వాన్స్ మెటల్ స్టెప్ మినిమల్ సర్జరీస్ నెక్స్ట్ ఈ మీ అందరితో ఉంటాను మేము రోబోటిక్ సర్జరీస్ చేసినాము అండ్ దెన్ బి వన్ ఆఫ్ టు అచీవ్ దిస్ ఇప్పుడు సో మన సార్ లేకపోతే సుధాకర్ సార్ అదే విధంగా దానికి ఇచ్చేది ఒక స్పెషల్ టీమ్ కూడా అదంతా అవైలబుల్ ఉన్నాయి ఇంకా ఇక్కడ ఉండే ఒక ప్రతి ఒక్కటి రూమ్స్ కానీ లేకపోతే నర్సెస్ సపోర్ట్ కానీ ప్రతిదీ ఒక మంచి క్వాలిటీతో ఇస్తున్నాము మీరు కాస్ట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు సిటీలో ఉండే హాస్పిటల్ కి మన ఈ హాస్పిటల్ కి కూడా చాలా డిఫరెన్స్ ఉంది సో నేను చెప్పేదని ఇప్పుడు ఓన్లీ ఒక మినిమల్ ఇన్వెస్టివ్ లో మనం హండ్రెడ్ చేసినాం ఇంకా వచ్చే కొన్ని నెక్స్ట్ వన్ ఇయర్ లో టూ హండ్రెడ్ కూడా ఇంకా పైన కూడా టూ ఫిఫ్టీ దాటేస్తామని అనుకుంటున్నాం ఇది జస్ట్ మనం మొదలు పెట్టినాం అనమాట అది కాకుండా రోబోటిక్ సర్జరీ కూడా ఇప్పుడు ఓన్లీ నీ రిప్లేస్మెంట్ అంటే ఆర్థోపెటిక్ ట్రీట్మెంట్ లో మాత్రమే రోబోటిక్ సర్జరీ ఉంది ఇది మన ఇంకొక వన్ మంత్ లో రోబోటిక్ సర్జరీ ప్రతి ఒక్క క్షేత్రంలో వేరే సర్జరీస్ మన హార్ట్ సర్జరీలో కూడా రోబోటిక్ గానీ లేకపోతే మన కట్ర సర్జరీస్ అంటే గ్యాస్ట్రో ఇంటర్స్టైన్య సర్జరీ కూడా రోబోటిక్ గానీ అంత లివర్ సర్జరీస్ కూడా మన దగ్గర స్టార్ట్ చేస్తాం ఏదేది ఏ ట్రీట్మెంట్ సిటీ వైపు ఉన్నాయో మనం ఇంత దూరం గచ్చిపోవాలి హైటెక్ సిటీ అటు వైపు వెళ్లాల్సిన అవసరం లేదు ఇటువైపు అంటే మన ఈ కుక్కట్పల్లి ఇటువైపు ఒకే ఒక హాస్పిటల్లో అన్ని విధంగా అంత లేటెస్ట్ ట్రీట్మెంట్ అంటే మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ మాత్రమే ఎందుకంటే మా దగ్గర ఒక టీం ఉంది అందుకే మొత్తం ఎక్విప్మెంట్స్ ఉన్నాయి దానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి కొత్త కొత్త టెక్నాలజీ ఉంది సో మొత్తం మంచి ఓవరాల్ ఒక ఈకో ఉంది కాబట్టి మనం ఇంకా మంచి చేయాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సర్జరీస్ చేయడం జరిగింది అందరూ మా డాక్టర్ హరీష్ బా హరీష్ బాదామి గారు అంటే జస్ట్ విత్ అ స్పాన్ ఆఫ్ టెన్ మంత్స్ పీరియడ్లోనే అంటే ఎవ్రీ మంత్ అరౌండ్ టెన్ మినిమల్ ఇన్వెస్టివ్ కార్డెక్ట్ సర్జరీస్ చేయడం అంటే ఇది మామూలు విషయం అనేది కాదు అంటే ఒక మన తెలంగాణలో కూడా ఎటు ఎంత పెద్ద హాస్పిటల్ ఎంత కార్పొరేట్ హాస్పిటల్ అయినా కూడా ఇన్ని సర్జరీస్ కావడం అనేది సాధ్యం కాదు సో అదేవిధంగా ఈ మినిమల్ ఇన్వెస్టివ్ సర్జరీస్లో ఓన్లీ బైపాస్ సర్జరీ కాకుండా వ్యాల్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది ఈ రోజు అంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ పంత్ పేషెంట్స్ తోని ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది అదేవిధంగా రాబోయే రోజుల్లో రోబోటిక్ సర్జరీస్ ప్లాన్ చేస్తున్నాము రోబోటిక్ కార్డియాక్ వేరే అన్ని డిపార్ట్మెంట్స్ లో కూడా రోబోటిక్ సర్జరీస్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం సో మెయిన్లీ మంచి టీం ఉన్నది కాబట్టి హండ్రెడ్ రోబోటిక్ సర్జరీస్ కూడా ఇమీడియట్ గానే అచీవ్ చేయగలుగుతాం సో ఒక పెద్ద టీం దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ డాక్టర్స్ ఒన్లీ కార్డియాలజీ డిపార్ట్మెంట్ లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ లో వర్క్ చేస్తున్నారు సో అవర్స్ స్టంటింగ్ బైపాస్ సర్జరీస్ కానీ మినిమల్ ఇన్వెసివ్ రిప్లేస్మెంట్ సర్జరీస్ ఎన్నో రిప్లేస్మెంట్ సర్జరీస్ కంటిన్యూస్ గా ఆరోగ్య ఇన్సూరెన్స్ లో అట్లా అన్ని విధాలుగా పేషెంట్ అఫోర్డబుల్ రేట్ లో అంటే ఒక క్వాలిటీ ట్రీట్మెంట్ ఒక లోయెస్ట్ అఫోర్డబుల్ ప్రైసింగ్ లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ లో చేస్తున్నాం మినిమల్ ఇన్వెసివ్ కార్డియాక్ సర్జరీస్ చేయడం జరిగింది అందరు మా డాక్టర్ అరీష్ బాదామి గారు అంటే జస్ట్ విత్ ఇన్ స్పాన్ ఆఫ్ టెన్ మంత్స్ పీరియడ్లోనే అంటే ఎవ్రీ మంత్ అరౌండ్ టెన్ మినిమల్ ఇన్వెస్టివ్ కార్ సర్జరీస్ చేయడం అంటే ఇది మామూలు విషయం అనేది కాదు అంటే ఒక మన తెలంగాణలో కూడా ఎటు ఎంత పెద్ద హాస్పిటల్ ఎంత కార్పొరేట్ హాస్పిటల్ అయినా కూడా ఇన్ని సర్జరీస్ కావడం అనేది సాధ్యం కాదు సో అదేవిధంగా ఈ మినిమల్ ఇన్వెస్టివ్ సర్జరీస్లో ఓన్లీ బైపాస్ సర్జరీ కాకుండా వ్యాల్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది ఈరోజు అంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ పేషెంట్స్ పేషెంట్స్తోని ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది అదేవిధంగా రాబోయే రోజుల్లో రోబోటిక్ సర్జరీస్ ప్లాన్ చేస్తున్నాము రోబోటిక్ సర్జరీస్ వేరే అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ లో కూడా రోబోటిక్ సర్జరీస్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం సో మెయిన్లీ మంచి టీం ఉన్నది కాబట్టి హండ్రెడ్ రోబోటిక్ సర్జరీస్ కూడా ఇమీడియట్ గానే అచీవ్ చేయగలుగుతాం సో ఒక పెద్ద టీం దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ డాక్టర్స్ ఉల్లీ కార్డియాలజీ డిపార్ట్మెంట్ లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ లో వర్క్ చేస్తున్నారు సో ట్వంటీ ఫోర్ అవర్స్ స్టంటింగ్ కానీ బైపాస్ సర్జరీస్ కానీ మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్ ఇవన్నీ కూడా వెల్డ్ రిప్లేస్మెంట్ సర్జరీస్ ఎన్నో రీప్లేస్మెంట్ సర్జరీస్ ఇక్కడ కంటిన్యూస్ గా ఆరోగ్య ఇన్సూరెన్స్ లో అట్లా అన్ని విధాలుగా పేషెంట్ అఫోర్డబుల్ రేట్ లో అంటే ఒక క్వాలిటీ ట్రీట్మెంట్ ఒక లోయెస్ట్ అఫోర్డబుల్ ప్రైసింగ్ లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో చేర్ చేస్తున్నాం మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో హండ్రెడ్ మినిమల్ ఇన్వేసి సర్జరీస్ కంప్లీట్ చేసి మనం ఈరోజు హండ్రెడ్ సర్జరీస్ కంప్లీట్ చేసిన ఇది జస్ట్ మనం మొదల మొదలు అనుకోండి టెన్ మంత్స్ లో హండ్రెడ్ సర్జరీ అంటే మామూలు విషయం కాదు ఏ పెద్ద లో కూడా ఇంత పెద్ద నంబర్ ఇప్పటివరకు ఆ టెన్ మంత్స్పాన్ లో ఇప్పటి వరకు ఎవరితో సాధ్యం కాలేదు సార్ అదే విధంగా ఇప్పుడు మన పేదవాళ్ళ జనాలు అందరికి పేదవాళ్ళకి బయట ఏది పెద్ద పెద్ద హాస్పిటల్స్ హైటెక్ సిటీ సైడ్ అటువైపు పోవాల్సిన అవసరం లేదు అందరు మల్లారెడ్డి నారాయణ అంటే ఇక్కడ తక్కువ ధరంలో క్వాలిటీ ట్రీట్మెంట్ అంటే మినిమమ్ ఇన్వేసివ్ సర్జరీ అంటే ఏంటంటే అప్పుడు ఆ కాలంలో ఇప్పుడు మనం ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే బైపాస్ సర్జరీకి పెద్ద కట్ చేసేసి అంటే స్టర్నమ్ లో పెద్ద కట్ చేసి బోన్ బ్రేక్ చేసి సర్జరీ చేసేటప్పుడు ఇప్పుడు ఏం చేసామంటే అదంతా చేయాల్సిన అవసరం లేదు ఒక చిన్న హోల్ తోని ఒక చిన్న ఇన్సిడెంట్ తోని మనం అదే సర్జరీ ఒక తక్కువ టైంలో ఇంకా సర్జరీ అయిపోయిన తర్వాత కూడా మనం అంత ఒక ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజులు ఉండాల్సిన అవసరం లేదు వారంలోనే ఇంటికి వెళ్ళిపోవచ్చు మళ్ళీ ఇన్ఫెక్షన్ రేట్ కూడా తగ్గిపోతుంది అనమాట ఒక పెద్ద సర్జరీ అయితే ఇన్ఫెక్షన్ రేట్ పెరుగుతుంది అదేవేళ చిన్న వాళ్ళతో సర్జరీ అయితే ఇన్ఫెక్షన్ రేట్ తక్కువ ఉంటుంది సో రికవరీ త్వరగా అవుతుంది సో అదే విధంగా బైపాస్ సర్జరీ కాకుండా ఇంకో ఎన్నో సర్జరీస్ లో ఎన్నో ట్రీట్మెంట్ లో మనం మినిమల్ ఇన్వేజియ ఇది చేయొచ్చు ఇది చేయడానికి ఎక్స్పర్టీస్ అవసరం ఉంది అంటే ఏ హాస్పిటల్ పడితే హాస్పిటల్ లో చేయలేదు దానికి కావాల్సింది మరి ముఖ్యంగా ఒక సర్జన్ ఒక మంచి స్కిల్ఫుల్ సర్జన్ సో దానికి మా దగ్గర ఒక టీమ్ ఉన్నారు డాక్టర్ హర్ష బర్ధానీ సార్ ఉన్నారు ఆయన వచ్చి మనకు ఒక టెన్ మంత్స్ అయితే జాయిన్ అయ్యి ఆయన వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేసిండు అసలు అప్పటి వరకు ఈ వైప్ ఆఫ్ ద సిటీలో మినిమమ్ ఇన్వేసివ్ సర్జరీ ఇట్లాంటి మనం అంటే ఏదైనా ఉంటదని కూడా తెలియదు అంత డబ్బులు ఉండటో వాళ్ళకి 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 మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ ఇలాంటి హై అండ్ టెక్నాలజీ వాళ్ళకి అట్లా సిటీ వైపే తెలుసు కానీ ఇప్పుడు అదే ట్రీట్మెంట్ పేదవాళ్ళకి అంటే మిడిల్ క్లాస్ ఇంకా వాళ్ళ లోవర్ మిడిల్ క్లాస్ అట్లాంటి వాళ్ళ కుటుంబానికి కూడా అదే ట్రీట్మెంట్ తక్కువ ధరంలో మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో ఇస్తున్నాము సో మనం ఇప్పుడు సిటీ వైపు